వింటున్నావు పిల్ల ఎన్నెన్ని బాధల్లా పడ్డంక ఒక్కటైతున్నామే నువ్వు నేనిలా. వింటున్నావో బావా ఎన్నెన్ని దుఃఖాలే దిగమింగినంక నువ్వు నేను ఒక్కటైతున్నామే. కోపమొచ్చి మాటలంటవే, చెయ్యి లేపి దెబ్బ పెడతావే, అలిగి మళ్ళీ ఫోను చేతువమ్మ తెల్లారి నువ్వే. నేను తిట్టినా నువ్వే కదానే, కొట్టినా నువ్వే కదానే, నా మనసులో దాగి ఉన్నా నువ్వేనే. నీ బాధలన్నీ చెప్పుతావే ఓ పిల్ల, సింగర్ సాయి గుండెలో నువ్వున్నవా? నీ బాధలన్నీ చెప్పుతావే ఓ పిల్ల, ఈ పాట గాని గుండెల నువ్వున్నవా? ఆ వింటున్నావు పిల్ల ఎన్నెన్ని బాధల్లా పడ్డంక ఒక్కటైతున్నామే నువ్వు నేనిలా. వింటున్నావో బావా ఎన్నెన్ని దుఃఖాలే దిగమింగినంక నువ్వు నేను ఒక్కటైతున్నామే. కోపమొచ్చి మాటలంటవే, చెయ్యి లేపి దెబ్బ పెడతావే, అలిగి.